మన innerpeace యూట్యూబ్ ఛానల్లో మరణం లేని మీరు సెషన్స్లో ఈరోజు ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం అండి. మనం లాస్ట్ ఫ్యూ ఎపిసోడ్స్లో మధ్య మార్గం గురించి, సంతోషం గురించి, నమ్మకం గురించి చక్కగా తెలుసుకున్నాం కదా. సో ఈరోజు భయం గురించి కొంచెం తెలుసుకుందాం. అయితే మళ్ళీ మనం అటక మీదే కలుసుకుంటున్నాం. ఎందుకు అంటే ఇంకో కొత్త సత్యాన్ని, భయం గురించిన సత్యాన్ని తెలుసుకోబోతున్నాం కాబట్టి. సో ఈ అటకను మనం కొంతవరకు క్లీన్ చేసాం, కొన్ని కొత్త విషయాలను నేర్చుకున్నాం. అయితే మనకు కలిగే కొన్ని అనుమానాలను మనం నేర్చుకున్న ఈ కొత్త విషయాలు, సత్యాలు తీరుస్తాయి కదా. సో ముందుగా ఒక విషయాన్ని చూద్దాము. కొంతకాలం క్రితం ఆ, రాంపాకు వచ్చిన ఓ ఉత్తరం అన్నమాట ఇది. అందులో ఏముంది అంటే, మీకు చదివి వినిపించనా? ఆ ఉత్తరంలో ఏముందంటే, భయం గురించి మీరెంతో రాశారు, ఒక్క భయానికి తప్ప మరే విషయం గురించి భయపడనక్కర్లేదని రాశారు. మీ జవాబులో భయం వల్లనే నేను అభివృద్ధి చెందలేకపోతున్నానని రాశారు. నేను వెనకపడిపోతున్నానని రాశారు. నేను భయపడుతున్నట్టు నాకు అనిపించడం లేదు. నేను భయపడడం లేదని అనుకుంటున్నాను. మరైతే ఇలా ఎందుకు జరుగుతోంది అని ఇది ఉంది ఆ ఉత్తరంలో. నిజమే, ఇదొక ఉత్సాహాన్ని రేకెత్తించే సమస్యే. భయం, భయపడటం వల్లే ఓ వ్యక్తి అభివృద్ధి సాధించలేడు. ఈ విషయం గురించి బాగా పరిశీలన చేద్దామా? అయితే కాసేపు చక్కగా కూర్చుందాం, భయాన్ని గురించి మనం మాట్లాడుకుందాం. మనం మనలో కొందరికి కొన్ని భయాలుంటాయి. కొందరికి చీకటంటే భయం, కొందకి కొందరికి సార్లు సాలె పురుగులంటే భయం. అంటే కాన్షియస్లో ఉన్న మన మనస్సు జ్ఞాపకాల్లో ఈ భయాన్ని గురించిన జ్ఞానం సుస్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ అన్కాన్షియస్లో భయం అంటే ఏం జరుగుతోంది అన్న దాని గురించి చూద్దాం. ఇలా అన్కాన్షియస్లో ఉండే భయాలు మామూలుగా మన దృష్టిలోకి రావు. సో దాని గురించి కొంచెం మాట్లాడుకుందాం. కొన్ని పనులను మనం ఎవరో బలవంత పెడుతున్నట్లు అనిపించి చేస్తూ ఉంటాం. అలాగే కొన్ని పనులను జరగనీయకుండా ఎవరో బలవంతంగా ఆపుతున్నట్లు అనిపించి చెయ్యనే చెయ్యం. మనం ఎందుకు కొన్ని పనులను చెయ్యమో మనకు తెలియనే తెలీదు. మనకు ఏది పై పైన కనిపించదు. ఓ సైకాల్ సైకాలజిస్ట్ అంటే మనస్తత్వవేత్త వద్దకు వెళ్తే ఆయన మనల్ని ఒక బెడ్ మీద సుఖంగా పడుకోబెట్టి నెమ్మదిగా ప్రశ్నిస్తూ మన భయాలకి అంతర్లీనంగా మన అన్కాన్షియస్ మైండ్లో లేదా subconscious మైండ్లో దాగి ఉన్న కారణాన్ని బయటికి లాగుతాడు.
ఆ కారణం మన బాల్యంలో జరిగిన ఓ సంఘటన వల్ల ఏర్పడి ఉండొచ్చు. మామూలుగా పైపైన ఉన్న మన జ్ఞాపకాల చైతన్యంలోకి ఈ భయాలస్సలు కనిపించవు. చెదలు ఓ కర్రని లోపల నుంచే తొలిచేస్తాయి కదా! సో, అలా మన అచేతనావస్థలో దాగి ఉన్న భయాలు మనల్ని లోపల నుంచే తొలిచేస్తూ ఉంటాయి. పైకి మామూలుగా బాగానే ఉన్నట్టు కనిపించే ఈ భవనం ఓ రోజు ఉన్నట్టుండి కూలిపోతుంది కదా! చెదలు లోపల నుండి పట్టేస్తే. అలా మనలో కూడా ఆ భయాలనేవి లోపల లోపలుంటాయి. ఏదో ఒక రోజు అవి మనల్ని కూల్చేస్తూ ఉంటాయన్నమాట. సో, అప్పుడు కానీ మనకు చెదలు కనిపించవు భవనం కూలిపోయినప్పుడు. అలాగే మనం కూలిపోయినప్పుడు మాత్రం ఆ భయం మన లోపల ఉంది అన్న విషయం మనకి తెలియదు. సో, మనలోని భయాలు కూడా సరిగ్గా ఇలాగే ఉంటాయన్నమాట. చెదలు భవనాల్లో పట్టేసి ఆ భవనం కూలిపోయేటట్టు చేసే విధంగా. సో, మనలోని అంతర్లీనంగా ఉన్న భయాన్ని గుర్తించకపోయినా అది మన మనసుల్లో ఉండే తీక్షణంగా పనిచేస్తూనే ఉంటాయి. అక్కడ ఆ భయాలు దాక్కుని ఉన్నట్టు మనకి తెలియదు. కనుక ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో మనముంటాం. మన జీవితకాలం అంతా మన ప్రవర్తనను నిర్దేశించే అనేక ప్రేరేపణలు జరుగుతూనే ఉంటాయి కదా! సో, ఒక వ్యక్తి క్రిస్టియన్‌గా జన్మిస్తే అతడికి కొన్ని పనులు చెయ్యకూడదు అని బోధిస్తారు. మరికొన్ని పనులు పూర్తిగా నితి నిషేధించబడతాయి. కానీ ఇంకో మతం వాళ్ళకి అలాంటి నిషేధాలు ఉండకపోవచ్చు. అందువల్ల అలాంటి పనులను చేస్తున్న సందర్భాల్లో మనం మన జాతి చరిత్ర గురించి, వంశ చరిత్ర గురించి కూడా తెలుసుకోవాల్సి వస్తుంది. దెయ్యం అనేది ఏదైనా కనిపిస్తుందేమోనని భయం మీకుందా? ఎందుకు ఉంది? సో, మీ వెంకాయమ్మ అత్తయ్య బతికున్నప్పుడు మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తూ ఉండేది. ఆమె మరణించిన ఉత్తమ లోకాల్లోకి వెళ్ళిన తరువాత కూడా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉందనుకోవడానికి ఏ ఆధారాలున్నాయి మీకు? ఇక్కడ ఎగ్జాంపుల్‌గా వెంకాయమ్మత్త అని చెప్పాను. ఏ మీ ఇష్టమైన వాళ్ళు, మీకు బాగా క్లోజ్ అయిన వాళ్ళు, మిమ్మల్ని బాగా ప్రేమించేవాళ్ళు మరణించి ఉత్తమ లోకాల్లో కూడా వెళ్ళిన తర్వాత మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారనుకోవడానికి ఏ ఆధారాలున్నాయి మీ దగ్గర? అలాంటప్పుడు ఆ వెంకాయమ్మ అత్తయ్య దెయ్యాన్ని చూడటానికి మీకు భయం దేనికి? ఆమె మిమ్మల్ని ప్రేమిస్తుంది కదా! మీకు బాగా ఇష్టమైన ఆమె కదా! సో, ఆమెని చనిపోయిన తర్వాత చూడటానికి మీకు భయం ఎందుకు? ఓ దెయ్యం ఎలా ఉంటుందో మనకస్సలు తెలియదు. అందుకే మనకి భయాలనమాట.
దెయ్యాలు ఉండవని మనం మతం చెప్పవచ్చు. లేకపోతే మనం ఓ సన్నాసిగానో, సన్నాసిగారి స్నేహితుడిగానో, లేక మరొకరుగానో ఉంటే తప్ప ఇలాంటి దెయ్యాలు ఏవీ మనకు కనిపించవని మన మతం మనకు నేర్పిస్తూ ఉండటం వల్లే మనకు ఇలాంటి భయాలు కలుగుతూ ఉండొచ్చు కూడా. సో మనకు అర్థం కాని విషయాల గురించి మనం భయపడతాం, అవునా? మనకు పాస్పోర్ట్లు, భాషా సమస్యలు ఉండకపోతే అన్ని యుద్ధాలు జరగవేమో అని అనిపిస్తూ ఉంటుంది. మనం కూడా ఒకసారి ఆలోచించి చూడాలి. ఎందుకు అంటే రష్యన్లంటే మనకు భయం, టర్కీ వాళ్ళంటే మనకు భయం, ఆఫ్ఘన్లంటే మనకు భయం, ఇంకొకళ్ళు ఎవరైనా అంటే మనకి భయం. ఎందుకంటే వాళ్ళు మనకు అర్థం కారు కాబట్టి. మనం ఏం చేస్తే వాళ్ళు మండిపడతారో, కోపం వస్తే వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో మనకు తెలియదు. కనుకే ఈ భయాలన్నీ కూడా. భయం అనేది ఒక ఘోరమైన వస్తువు. అది ఓ జబ్బు, అది ఒక పీడ. మన తెలివిని అది హరింపచేసేస్తుంది. మనకు ఓ విషయం గురించి కొన్ని అభ్యంతరాలు ఉన్నట్టయితే మనం లోతుకు వెళ్ళి ఆ అభ్యంతరాలు ఉండటానికి కారణం ఏమిటో తరచి తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, కొన్ని మతాలు పునర్జన్మలు ఉండవు అని చెబుతాయి. ఎందువల్ల? స్పష్టంగా కనిపించే ఓ కారణం ఇది. పూర్వకాలంలో మతాధిపతులు నిరంకుశంగా తమ పెత్తనాన్ని చలాయిస్తూ ఉండేవారు. అందరినీ భయపెట్టి పనులు చేయించుకునేవారు. అంతులేని నరకయాతన గురించి చెప్పి భయపెట్టేవారు. ఈ జన్మే సార్థకం చేసుకోవాలని, ఇంకో జన్మ ఉండదని ప్రజల్ని మభ్యపెడుతూ ఉండేవారు. పునర్జన్మ గురించి వాళ్ళకి తెలిస్తే సరిగ్గా పనులు చెయ్యరేమో అని ఈ మతాధికారుల భయం అన్నమాట. మరో జన్మలో కష్టపడ్డానికి ప్రజలు సిద్ధపడకపోవచ్చు కదా. సో ఈ సందర్భంలో ఇక్కడ ఓ మాట చెప్పుకోవాలి. ఇదివరకు చైనాలో ఒక మనిషి ఓ అప్పును తీసుకుని మరు జన్మలో దాన్ని తిరిగి చెల్లిస్తానని అగ్రిమెంట్ రాసుకునే సదుపాయం ఉండేది. చైనా నాశనం అవడానికి పునర్జన్మల మీద ఉన్న ప్రగాఢ విశ్వాసమే ఓ కారణమని చెప్పుకోవచ్చు అంటారు రాంప. ఆ విశ్వాసం ఎక్కువగా ఉన్నందువల్ల చైనీయులు ఈ జన్మని నిర్లక్ష్యం చేసి మరో జన్మలో బాగుపడదామని నిర్ణయం తీసుకుని సాయంత్రం కాగానే మద్యం సీసాల్ని బయటికి తీసేవారు. వాళ్ళ ప్రవ వాళ్ళ వర్తమాన జీవితం అంతా ఓ సెలవు రోజుగా గడిచిపోతూ ఉండేది. ఈ విధంగా చైనీయుల సంస్కృతి మొత్తం నాశనమైంది అంటున్నారు రాంప. మళ్ళీ ఇంకోసారి ఇంకోసారి మిమ్మల్ని మన్ మీరు పరీక్షించుకోవాలి. మనందరం కూడా మనల్ని మనం చక్కగా పరీక్షించుకోవాలి. మన తెలివిని పరీక్షించుకోవాలి. మన ఆలోచనలను పరీక్షించుకోవాలి. అంతర్విశ్లేషణ చేసుకుని మన అచేతన మానసంలో మన subconscious మైండ్లో అన్కాన్షియస్గా ఏ ఏ అభ్యంతరాలు చోటు చేసుకుని ఉన్నాయో మనల్ని మనం చక్కగా పరీక్షించుకోగలగాలి. మనం ఎందుకు భయపడుతున్నామో తెలుసుకోవాలి. మన ఆందోళన ఎందుకోసమో గ్రహించాలి. భయానికి కారణాన్ని త్రవ్వి తీసి కనుక్కున్నామంటే ఇక మనకు భయాలేమీ మిగిలి లేవని అర్థమవుతుంది. భయం వల్లనే సూక్ష్మ శరీరయానాన్ని చాలామంది చేయలేకపోతున్నారు. నిజానికి సూక్ష్మ శరీరయానం చెయ్యడం చాలా ఈజీ. శ్రమేం లేదు. గాలి పీల్చుకున్నంత ఈజీగా చేయవచ్చు. కానీ చాలామంది భయపడతారు. నిద్ర కూడా చావు లాంటిదే. నిద్ర మృత్యువుని గుర్తు చేస్తుంటుంది. ఏదో ఒకరోజు మనం నిద్రకు బదులు పూర్తి నిద్రలోకి వెళ్ళిపోతామేమో. ఇలాంటివి జరగవు, జరగలేవు. సూక్ష్మ శరీరంలో ఏ భయమూ లేదు. భయంలోనే భయముంది. మనకు తెలిసిన విషయాల్లో కొద్దిగాను, తెలియని విషయాల్లో ఎక్కువగాను భయం మనకి కలుగుతూ ఉంటుంది. ఈ చిన్న సంగతి గురించి చాలాసేపు మాట్లాడుకున్నాం కదూ. ఇక ముందుకు సాగుదామా? ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు బోలెడున్నాయి. అవి పూర్తయ్యాకే మనం మరో టాపిక్లోకి వెళ్దాం. మన చుట్టూ ఓసారి చూసుకోవాలి. మన దృష్టికి కుతూహలాన్ని రేకెత్తించేదేదైనా కనిపిస్తుందా అని చెక్ చేసుకోవాలి. అక్కడ ఓ ఆభరణం ఉంది, అది కనిపిస్తుందా అని చెక్ చేసుకుందాం. దివ్యంగా ఉంది కదూ, ఇలా ఊహించుకుందాం అక్కడ ఆభరణం ఉన్నట్టు, అది కనిపిస్తున్నట్టు. అరే, ఈ మాటతో మనం మరో విషయాన్ని అనుకోకుండానే మొదలుపెట్టినట్లయిందే. దివ్యంగా లేక అలౌకికంగా ఓ వస్తువు ఉందని మనం అనుకుంటూ ఉంటాం కదా. మనం చెప్పుకునే అనేక సామెతల్లో మాటలు ఓ విషయాన్ని గురించి నిజంగా వర్ణించినట్లే ఉంటాయి. ఓ మనిషి అపురూపమైన ఓ వస్తువుని చూసి ప్రపంచానికి అతీతంగా ఉంది అని అనుకోవచ్చు. ఈ మాట ఎంతో నిజం. కార్బన్ అణునిర్మితమైన ఈ ప్రపంచంలో బందీల్లాగా ఉన్నాం మనం. అంతులేని కష్టాలు, పరీక్షలు అనుభవిస్తున్న మనం ఆ బంధం నుంచి తప్పించుకోగానే అలౌకికమైన శబ్దాలను వినవచ్చు, దివ్యమైన రంగులను చూడవచ్చు. ఈ శబ్దాలు, ఈ రంగులు నిజంగానే అలౌకికాలు. ఇక్కడ మన అజ్ఞానం అనే గుహకే పరిమితమైపోయి ఉంటాం. మన మోహంతో, మన దురాలోచనలతోనే బందీలమైపోయి ఉంటాం. ఈ భూలోకపు సుడిగుండంలో చిక్కుబడిపో చిక్కుబడిపోయి ఉన్నాం. జీవించడానికి డబ్బు సంపాదిస్తూ ఉండాలి. సాంఘిక బాధ్యతలు తప్పించుకోవడానికి వీల్లేని మొగమాటాలు ఉంటాయి. ఈ గొడవలన్నిటి మధ్య కాస్త నిద్రపోవలసి ఉంటుంది. జీవితం ఒక సుడిగుండంలా అర్థం లేని రద్దీతో ఉండి ఏ పనికి కాలం చాలక పనులు ఆగిపోతూ ఉంటాయి. ఒక్క క్షణం ఆగి ఆలోచించండి, అసలు ఎందుకీ హడావిడి? మనం నిజానికి ప్రయత్నిస్తే, రోజుకో అరగంట ప్రయత్నిస్తే ధ్యానానికి కేటాయించుకోలేమా? ధ్యానం చేస్తే మనం భూమి నుంచి తప్పించుకొని పోవచ్చు. కొంత సాధనతోనే సూక్ష్మలోకంలోకి, ఇంకా ఉత్తమ లోకాల్లోకి చేరుకోవచ్చు. ఈ అనుభవం ఎంతో ఉల్లాసాన్ని ఇస్తుంది, ఔన్నత్యంలోకి మనల్ని నడిపిస్తుంది. ఆధ్యాత్మికంగా మన ఆలోచనలు ఎక్కువవుతూ ఉంటే విశ్వ పియానో మెట్ల మీద మన అవగాహన పరిధి ఎక్కువ అవుతుంది. ఎంతో అందమైన అనుభవాలు కలుగుతాయి మనకి. మరి ఇలాంటి అనుభవాలను మనం ఎక్స్పీరియన్స్ చేయాలి కదా! మరి దానికి సాధన అవసరమే కదా! దీని గురించి మరింత ఎక్కువగా మన నెక్స్ట్ ఎపిసోడ్లో కంటిన్యూ చేద్దాం. That's all for today అండి. Have a great day. Thank you, thank you, thank you.